P M Kisan Maandhan Yojana second important scheme. P M Kisan Maandhan, M A N D H A N, Maandhan Yojana. ఇది సెంట్రల్ సెక్టర్ స్కీమ్, అంటే పూర్తి డబ్బులు సెంట్రల్ గవర్నమెంట్ ఇస్తుంది. It's a contributory pension scheme. P M Kisan Maandhan Yojana is a contributory pension scheme. అంటే కొంత రైతులు వేసుకోవాలి, కొంత గవర్నమెంట్ వేసుకోవాలి. It's a contributory pension, pension ఇస్తుంది అనమాట. మనం పిఎం కిసాన్లో చూసాం, ఇంతకుముందు రెండు హెక్టేర్స్ ఉంది, ఇప్పుడు లేదు అని. కానీ పిఎం కిసాన్ మన్ధన్ యోజనలో ఎలిజిబిలిటీ ఎవరంటే only small and marginal farmers. Only small and marginal farmers అంటే చిన్న సన్నకారు రైతులు మాత్రమే దీనిలో ఎలిజిబుల్. అందరు రైతులకి ఇది వర్తించదు. అదే పిఎం కిసాన్ మాత్రం ఇప్పుడు అందరు రైతులకి వర్తించేలా చేశారనమాట. పద్దెనిమిది సంవత్సరాల నుంచి నలభై సంవత్సరాల మధ్య ఉన్న రైతులు వారి వయసుకు అనుగుణంగా యాభై ఐదు రూపాయల నుంచి రెండు వందల రూపాయల వరకు పెన్షన్ ఫండ్కి మంత్లీ కంట్రిబ్యూట్ చేయాలి. వాళ్ళు ఎంతైతే కంట్రిబ్యూట్ చేస్తారో సెంట్రల్ గవర్నమెంట్ అంతే సమానంగా, ఉదాహరణకి యాభై ఐదు రూపాయలు కంట్రిబ్యూట్ చేశారనుకోండి, సెంట్రల్ గవర్నమెంట్ కూడా యాభై ఐదు రూపాయలు కంట్రిబ్యూట్ చేస్తుంది, పర్ మంత్ కంట్రిబ్యూట్ చేస్తుంది అనమాట ఈ పెన్షన్కి. అరవై సంవత్సరాల వయసు వచ్చిన తర్వాత, ఇలా చేసిన తర్వాత అరవై సంవత్సరాల వయసు వచ్చిన తర్వాత నెల నెల మూడు వేల రూపాయలు ఫిక్స్డ్ మంత్లీ పెన్షన్ వస్తుంది. నెల నెల మూడు వేల రూపాయలు ఫిక్స్డ్ మంత్లీ పెన్షన్ వస్తుంది అనమాట ఎవరైతే బెనిఫిషరీ ఉన్నారో. ఈ లోపు కనుక బెనిఫిషరీ చనిపోతే వాళ్ళ భార్య కానీ వాళ్ళ భార్య కానీ భర్త కానీ ఈ స్కీమ్ని కంటిన్యూ చేసేయచ్చు, లేదా సేమ్ వాళ్ళే అదే డబ్బులు కట్టుకుంటూ కంటిన్యూ చేసేయచ్చు. లేదా వాళ్ళకి డబ్బులు వెంటనే కావాలి అనుకుంటే అప్పటి వరకు ఏదైతే ఫండ్ కంట్రిబ్యూట్ చేశారో దానికి వడ్డీతో సహా, వడ్డీ ఎలా నిర్ణయిస్తారంటే బ్యాంక్ ఇచ్చే వడ్డీ యావరేజ్న లాస్ట్ పది సంవత్సరాల యావరేజ్ వడ్డీ ఎంత ఉందో అంత చూసి వాళ్ళ స్పౌస్కి ఇచ్చేస్తారు. స్పౌజ్ కంటిన్యూ అంటే వాళ్ళ భార్య కానీ భర్త కానీ చనిపోయారనుకోండి ఒకళ్ళు, వాళ్ళ భార్య కానీ భర్త కానీ దాన్ని కంటిన్యూ చేసుకోవచ్చు. కానీ వాళ్ళు వద్దు అనుకుంటే ఆ ఫండ్ దాంతోపాటు ఇంట్రెస్ట్తో సహా ఇచ్చేస్తారు. ఈ వడ్డీ ఎలా క్యాలిక్యులేట్ చేస్తారు, ఇంట్రెస్ట్ ఎలా క్యాలిక్యులేట్ చేస్తారంటే లాస్ట్ టెన్ ఇయర్స్ బ్యాంక్ వడ్డీ యావరేజ్గా తీసుకుని క్యాలిక్యులేట్ చేస్తారనమాట. సో ఇది కూడా మంచిదే. అయితే భార్య భర్త ఇద్దరు స్పౌజ్ కూడా మరణిస్తే ఎవరైతే నామినీ వెళ్తారో వాళ్ళకి ఆ ఫండ్ ఉంటుంది అనమాట, ఎవరైతే నామినీ ఉంటారో. అలానే ఫండ్ మేనేజర్ ఎవరు, దీనికి మొత్తం ఫండ్ మేనేజ్ చేసేది ఎవరు, L I C, life insurance corporation. And దీనిలో ఇంకొక ప్రధానమంత్రి మాన్ధన్ యోజనలో ఇంకొక అద్భుతం కూడా ఉంది. ఏంటంటే నువ్వు ఒకసారి ఆప్ట్ అవుట్ ఐదు సంవత్సరాల తర్వాత నీకు ఈ స్కీమ్ వద్దు అనుకుంటే ఆప్ట్ అవుట్ కూడా అవ్వచ్చు అనమాట. అది కూడా ఒక మంచి విశేషం. అండ్ ఒకే ఒక కండిషన్ ఏంటంటే ఈ స్కీమ్ అప్లై చేసే బెనిఫిషరీ ఇతర ఏ స్కీమ్లో, సోషల్ సెక్యూరిటీ స్కీమ్లో కూడా ఉండి ఉండకూడదు, ఇతర ఏ స్టాట్యుటరీ సోషల్ సెక్యూరిటీ స్కీమ్లో కూడా ఉండి ఉండకూడదు. సో అదే ప్రధానమంత్రి కిసాన్ మాన్ధన్ యోజన.